Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు నేను చాలా సింపుల్ వేజో ఒక్క చుక్క వాటర్ కూడా వాడకుండా బోటి కర్రీ చేసి చూపిస్తున్నా. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. ఇది బోటి కూడా హెల్త్కి చాలా మంచిదండి. చూసారు కదండి, నేను కుక్ చేసినాక చూపిస్తున్నా. ఇది మనం లిడ్ పెట్టి చేసుకోవడం వల్ల చాలా తొందరగా కుక్ అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. Let's start the process. ఇది 24 సూపర్ హై అనమాట. ఇందులోని ముందుగా మనము 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసిన, అంతే ఎక్కువ కూడా వేయలేదండి. 2 స్పూన్స్ ఆయిల్కి హోల్ గరం మసాలా వేసుకున్నా, బిర్యానీవి వేసుకొని కొంచెం ఫ్రై అయినాక ఇందులోకి ఒక చిన్న వెల్లుల్లి రెమ్మను కట్ చేసి వేసుకుంటున్నా. వేసినాక ఇందులోకి సరిపడా ఒక 5-6 పచ్చిమిర్చి, ఇవి కారం తక్కువ ఉంటాయి అందుకే ఎక్కువ వేసినా, మీకు కారం ఎక్కువ ఉంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. అట్లాగే ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకుంటున్నా. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్నాక ఇందులోకి మళ్ళీ మనం ఆనియన్స్ని ఒక మీడియం సైజు 2 ఆనియన్స్ని కట్ చేసి వేసుకుంటున్నా. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఆ లిడ్ ఉంటుంది కదా పైన ఏఎంసీది, ఆ లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుంటే ఒక 2-3 మినిట్స్లో మనకి కుక్ అయిపోతుంది అనమాట. అయిపోయినాక ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతుంది కండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చెప్పినంత టైంలో మనకు కుక్ అయిపోతుంది అనమాట. చూసారు కదండి, ఇప్పుడు ఇందులోకి మనము టమాటాని వేస్తలేను, టమాటా ప్యూరీ చేసుకున్నా, అది వేస్తున్నా. ఒక 3 టమాటాస్ మిక్సీ పట్టేసేసుకుంటున్నా, అంతే అండి. చాలా సింపుల్ ఈజీ వేలో మనం కుక్ చేసుకోవచ్చు. వీటిని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ అయి పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే డెమో కూడా బుక్ చేసుకోవచ్చు అండి. పైన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి డెమో మీ ఇంట్లో పెట్టించుకోవాలనుకుంటే కాంటాక్ట్ అయ్యి మీరు డెమో కూడా బుక్ చేసుకోవచ్చు. మీ ఇంటికే వచ్చే డెమో పెడతారు. లేదు అనుకుంటే మీరు కొన్న తర్వాత కూడా ఎట్లా వండుకోవాలనేది కూడా మీ ఇంటికి వచ్చి చూపిస్తారు. చూసారు కదా, టమాటా వేసుకున్నాం, అది మంచిగా వాటర్ అంతా ఇరిగిపోయినంత వరకు కుక్ చేసుకున్నాక అందులోకి ఒక కారం తక్కువ వేస్తున్నాం, ఎందుకంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ కారం, అట్లాగే గరం మసాలా కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. వేసినాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనము ధనియా పౌడర్ వేసుకోవాలి, అంతే అండి. ధనియా పౌడర్ యాడ్ చేసినాక మనం అంతా ఆ టమాటా ప్యూరీకి అంతటికి పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఒక్క 1 మినిట్ పాటు అట్లా కుక్ చేసుకుంటే మనకు ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా టమాటా మంది గ్రేవీకి మొత్తం పడుతుంది. పట్టినాక ఇందులో మనం ముందుగా క్లీన్ చేసుకున్న బోటీని కూడా వేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను క్లీన్ చేసి ఉంచుకున్న బోటీని దాన్ని అందులో వేసేసుకున్నా. ఇది ఒక 1 కిలో వరకు ఉంటుంది, అందుకంటే నేను 1 కిలో తెచ్చినా కొంచెం తక్కువ అవుతుంది కదా, పొట్ట అంతా క్లీన్ చేసినాక పోతుంది అనమాట. అందుకోసమని నేను తీసుకోవడం అయితే 1 కిలో తీసుకున్నా షాప్లోంచి. తీసుకున్నాక ఇట్లా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఉల్లికాడలు వేస్తున్నాండి. ఉల్లికాడలు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
వేసినాక మంచిగా కలిపేసుకోవాలన్నమాట. నేను వాటర్ గట్రా ఏం యాడ్ చేస్తలేను. ఉల్లిగడ్డలు వేసినాక ఒక్క నిమిషం పాటు అట్లా కుక్ చేసుకుంటే మనకి బోటీలో నుంచి వాటర్ కొంచెం రిలీవ్ అవుతుంది కదండి. అట్లా అందుకోసమని నేను కొంచెం సేపు కుక్ చేసుకున్నా. వాటర్ కూడా కుక్ లైట్గా వచ్చింది, మరీ ఎక్కువ ఏం రాలేదు. చూసారు కదా, వాటర్ కనిపిస్తుందా మీకు? లైట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని లిడ్ పెట్టేసుకున్నా. ఇది సెట్ లిక్విడ్ అనమాట. ఈ సెట్ లిక్విడ్ని పెట్టినాక ఒక సిమ్లో హైలో పెట్టుకోవాలి. ఆ రెడ్ మార్క్ టర్బ్లోకి వచ్చే వరకు కుక్ చేసుకుంటే చాలా. అప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, స్టవ్ బంద్ చేసుకున్నాక రెడ్ మార్క్ కొంచెం బ్లూ మార్క్ దాటి వెళ్ళినాక మనం లాక్ ఓపెన్ అవుతుంది. లాక్ ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్ ఈజీ వేలో మనకు కుక్ అయిపోయింది. చాలా తక్కువ టైం, అట్లాగే గ్యాస్ సేవ్ అవుతుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ, నాన్ వెజ్ కంటే ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తాము. అట్లా కాకుండా చాలా తక్కువ ఆయిల్తో మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సరే అయిపోయింది. చూసారు కదా, సింపుల్ వేలో చేసుకున్న బోటీ కర్రీ ఈజీగా రెడీ.
కనుక ఫస్ట్ టైం చూస్తే ఎవరైనా please subscribe to my channel. Thank you.